నమస్తే, welcome to four sides T V. ఆంధ్రప్రదేశ్లోని అసెంబ్లీ నియోజకవర్గాల విశ్లేషణలో భాగంగా ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన నియోజకవర్గం గురించి మాట్లాడుకోవాలి. It's not ex it's not existing now, non existing assembly సెగ్మెంట్గా దాని గురించి మనం మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే రెండు నియోజకవర్గాలు ఉన్నాయి ఇందులో అలాంటివి. ప్రస్తుతం ఇవన్నీ కూడా ఏంటంటే హెచ్ఆర్లకి అసోసియేట్ అయి ఉన్న నియోజకవర్గాలుగా వీటిని మనం చూడాలి. బట్ లోగడ అంటే డిఫరెంట్ మండల్స్ మిశ్రమంగా ఉండేది. Nineteen fifty five nineteen seventy two రెండుసార్లు ponduru అసెంబ్లీ నియోజకవర్గానికి ఎన్నికలు జరిగితే నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి సెవెంటీ టూ వరకు మొత్తం ఎన్నికలు జరిగిన ఎన్నికలు ఉప ఎన్నికలతో సహా నాలుగు సార్లు జరిగినాయి. కాంగ్రెస్ పార్టీ మూడు సార్లు, స్వతంత్ర పార్టీ ఒకసారి గెలిచిన గెలిచారు అభ్యర్థులు. ఎస్సీలు రెండు సార్లు, కాళింగులు ఒకసారి, తూర్పు కాపులు ఒకసారి గెలిచారు. మొత్తం ఎమ్మెల్యేలు నలుగురు ఇక్కడ. నైన్టీన్ సిక్స్టీ టూలో కొత్తపల్లి పున్నయ్య గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎస్సీ ఎస్సీ సామాజిక వర్గం నుంచి గెలిచారు. సిక్స్టీ ఫోర్లో జరిగిన ఉప ఎన్నికల్లో కొత్తపల్లి జంపయ్య గారు కాంగ్రెస్ పార్టీ ఎస్సీ అభ్యర్థి, ఎస్సీ సామాజిక వర్గమే. సిక్స్టీ సెవెన్లో చౌదరి సత్యనారాయణ గారు స్వతంత్ర పార్టీ కాళింగ సామాజిక వర్గం నుంచి గెలిచారు. నైన్టీన్ సెవెంటీ టూలో తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన లుకలా లుకలాపు లక్ష్మణదాస్ గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిచారు. ఇంకా రెండు వేల తొమ్మిదిలో రద్దయిన హరిశ్చంద్రపురం నియోజకవర్గం అసెంబ్లీ నియోజకవర్గం గురించి ఇక్కడ మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఈ నియోజకవర్గం నుంచి నాలుగు సార్లు కింజరాపు ఎర్రన్నాయుడు గారు, నాలుగు మూడు సార్లు కింజరాపు అచ్చెన్నాయుడు గారు గెలిచారు. ముందర నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో కింజరాపు కృష్ణమూర్తి గారు స్వతంత్ర పార్టీ పోలినాటి వెలమ, సెవెంటీ టూలో కెక్కపల్లి అప్పల నరసింహ భుక్తా కాంగ్రెస్ పార్టీ బ్రాహ్మణ సామాజిక వర్గం నుంచి ఆయన రిప్రజెంట్ చేశారు కాంగ్రెస్ పార్టీ నుంచి. సెవెంటీ ఎయిట్లో కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కెనపల్లి అప్పల నరసింహ భుక్తా అక్కడి నుంచి గెలిచారు, seventy two seventy eight. So ఇక నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి గనక చూస్తే ఈ నియోజకవర్గంలో nineteen ninety nineteen eighty three నుంచి nineteen eighty three, eighty five, eighty nine, ninety four నాలుగు సార్లు కూడా ఈ నియోజకవర్గం నుంచి కింజరాపు ఎర్రన్నాయుడు పోలినాటి వెలమ సామాజిక వర్గం తెలుగుదేశం అభ్యర్థిగా గెలిచారు. Ninety six, ninety nine, two thousand four ninety సిక్స్లో ఉప ఎన్నిక జరిగింది. ఉప ఎన్నిక జరిగినప్పుడు ఇదే సామాజిక వర్గానికి చెందిన పోలినాటి వెలమ సామాజిక వర్గానికి చెందిన అచ్చెన్నాయుడు గారు, ఎర్రన్నాయుడు గారి సోదరుడు, వారు ఇక్కడి నుంచి ninety six, ninety nine, two thousand four గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో ఈ నియోజకవర్గం రద్దయిపోయింది. సో మొత్తానికి ఇంతకుముందు ఎగ్జిస్ట్ అయిన రెండు నియోజకవర్గాల గురించి ఇక్కడ మనం మాట్లాడుకున్నాం.